చూస్తున్నాం తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టులో చుక్కెదురయ్యింది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించింది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను జీవో నెంబర్ తొమ్మిదిలో ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిదిపై స్టే విధించింది తెలంగాణ హైకోర్టు ఈ జీవో ఆధారంగా స్థానిక సంస్థల ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం దీనిపై కౌంటర్ దాఖలు చేయడానికి ప్రభుత్వానికి నాలుగు వారాలు సమయం ఇచ్చింది తెలంగాణ హైకోర్టు కోర్టు ఆర్డర్ కాపీ వచ్చాక స్థానిక సంస్థల ఈసీ నిర్ణయం మరో మరోపక్క బీసీ సంఘాలు ఈ నిర్ణయంపై రాష్ట్ర ప్రభుత్వం తొందరపాటు చర్య బీసీలకు అన్యాయం జరిగిందని బీసీల దెబ్బతీశారని బీసీలకు పదవులు వస్తుంటే ఓర్వలేకపోతున్నారని బీసీల నోటి ముద్దను లాక్కున్నారని ఆర్ కృష్ణయ్య మండిపడ్డారు ప్రభుత్వ స్పందన చూసి తెలంగాణ బంధుకు పిలుపునిస్తామని ఆర్ కృష్ణయ్య ఇప్పటికే ప్రకటించి ఉన్నారు రెండు వారాల పాటు ఎన్నికల ప్రక్రియను ఆపడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక సుప్రీంకోర్టు ఆదేశాలున్నాయి ఎన్నికలను వాయిదా వేయొద్దు కానీ అందుకు విరుద్ సుప్రీం కోర్టు ఆదేశాలకు విరుద్ధంగా రెండు వారాల పాటు వాయిదా వేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం ఇది రాష్ట్రంలోని యాభై ఆరు శాతం బీసీ ప్రజల యొక్క హక్కులకు విఘాతం కలిగిస్తుంది వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దిబతిస్తుంది నోటి కాడి అన్నం ముద్దని ఆపారు నిన్నటి నుంచి చాలా మంది అడ్వకేట్లు మంచిగా చాలా దాదాపు చాలా అన్ని పిటిషన్లను పరిగణన తీసుకొని విచారణ జరిపి ఇంకా రెండు రోజులు టైం తీసుకునేది ఎందుకు మీకు ఆదర బాధరగా స్టే ఇవ్వలసి వచ్చిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం ఈ రోజు సాయంత్రం లోక ప్రభుత్వ స్పందన చూస్తాం చూసి రాష్ట్ర బంధును బంధును జరిపి మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం మండల్ కమిషన్ అప్పుడు ఎట్లయితే ఉద్యమం అయిందో ప్రజా జీవితం ఏ విధంగా స్పందించిందో అర్ధ రెట్టింపుగా ట్రిప్ గా ఈరోజు బీసీల చైతన్యం వచ్చింది ఊరు హైదరాబాద్ కాదు ఊరు ఊళ్ళో కూడా మొత్తం బంద్ జరుపుతాం చాలా దీనికి ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది సరే ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారు ఈ స్టే మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో సాయంత్రంలో ఒక ప్రకటించాలే లేని పథంలో అన్ని సంఘాలను ఈ అందరినీ కూడా సంప్రదించి చాలా పెద్ద ఎత్తున బంధు జరుపుతాము ఈ బంధు ద్వారా దేశాన్ని ఒక్కసారి కళ్ళు జరిపిస్తామని చెప్పేసి తెలుస్తున్నాం ఏం సమాశ ఉందా లాంటి ఇంత చిన్న చూప బీసీలకు మేము ముఖ్యమంత్రి పదవులు వాళ్ళకి మంత్రి పదవులు వాళ్ళకి అన్ని వాళ్ళకి లేక లేక ఒక అవకాశం వచ్చి సర్పంచులు వస్తే వాటిని కూడా భరించకపోవడం వాటిని కూడా ఓర్వలేకపోవడం అనేది చాలా దుర్మార్గం కాబట్టి తప్పనిసరిగా ఈ సమాజం బీసీల సత్తా ఎంటిదో ఈసారి చూపెడతాం అదే బలమైనటువంటి హేతుబద్ధమైన కారణాలు ఉన్నాయి అస రాజ్యాంగము అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యింది అదేవిధంగా జనాభా రెక్కలు తీశారు అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ తీశారు బీసీలకు ఇవ్వవలసింది న్యాయమైనది ఏదో ఇతర రాష్ట్రాల అంశాన్ని ప్రతిపద తీసుకోవడం అనేది ఏతబద్ధమైన కారణం కాదు న్యాయాన్ని బీసీ కులాల మీద చిన్న చూపు చూస్తూ న్యాయం న్యాయస్థానాలు తీర్పు ఇవ్వడం అనేది స్టే చేయడం అనేది చాలా దురదృష్టకరం దీని మీద రాష్ట్ర ప్రజలందరూ అగ్ర ఉగ్ర లేరు ఈరోజు చాలా మంది నామినేషన్ కూడా వేశారు ఇంకా నామినేషన్ వేస్తున్నారు ఇప్పుడు నోటికాడి అన్నం ముద్దని రాసుకున్నారు అందుకే దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టము భారీ మూల్యం చెల్లిస్తారు ఈరోజు సాయంత్రంలో ప్రభుత్వం ప్రకటించకపోతే రేపటి నుంచి ధర్నాలు రస్తారోకాలు రాష్ట్ర బంధు డేటు రేపు అనౌన్స్ చేస్తాం సాయంత్రంలో చూసి ఖచ్చితంగా ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరూ